హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఈ వీడియోలో ఏమంటే మనకు ఈ చాలామంది గ్రోత్ వస్తలేదు, చిగురు వస్తలేదు అని అడుగుతూ ఉన్నారు. అయితే ఫస్ట్ ఏంటంటే మనకు గ్రోత్ చిగురు రావడానికి ముందు ఏంటంటే నల్లి ప్రభావం ఉంటే దాన్ని ఫస్ట్ అయితే నివారించుకోవాలి. గత వీడియోస్లో నల్లిని ఎలా నివారించాలని ఒక 2-3 వీడియోస్ అయితే చేయడం జరిగింది. మనకి ఎక్సథయాజాక్స్ కొట్టుకోవాలని చెప్పేసి, ఆ తర్వాత సీజ్మైట్ అన్న ఒమైట్ అన్న కొట్టుకోవాలని చెప్పేసి దాని యొక్క కాంబినేషన్ కూడా మనం అయితే చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి ఫస్ట్ ఈ నల్లిని నివారించిన తర్వాత మీరైతే ఒక బెస్ట్ గ్రోత్ మందు కొట్టుకుంటే ఖచ్చితంగా మీకు మంచి గ్రోత్ అయితే వస్తుంది, మంచి చిగురు వస్తుంది, మళ్ళీ ఫ్లవరింగ్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. అయితే మనమైతే ఈరోజు ఒక మంచి బెస్ట్ ప్రోడక్ట్ అయితే తేవడం జరిగింది మీకోసం. ఆ ప్రోడక్ట్ ఏంటంటే సఫారీ అనే ప్రోడక్ట్ అనమాట. ఈ సఫారీ అనేది మనకు మిరప పంటలో కొడితే ఎక్సలెంట్గా గ్రోత్ అయితే వస్తూ ఉంది. చాలామంది రైతులు ఇదివరకే వాడి ఉన్నారు. మీరు కనుక వాడి ఉంటే ఎలా వచ్చిందో మీ తోట కామెంట్ చేయండి. చాలా బాగా గ్రోత్ అయితే వస్తూ ఉందని రైతులు అంటూ ఉన్నారు. సో చాలా మంచి ప్రోడక్ట్ అనమాట సఫారీ అనేది. కాబట్టి ఎవరైనా వాడాలనుకుంటే ఖచ్చితంగా వాడండి. ఇది కావాలనుకుంటే కింద నంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది 250 ml plus 250 ml అయితే ఉంటుందన్నమాట. ఇది రెండు బాటిల్స్ అయితే ఇందులో అయితే ఉంటాయి. ఇది 1.5 ml ప్రతి లీటర్ కేసి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీని యొక్క డోసేజ్ చెప్తా ఉన్నా. 1.5 ఒక లీటర్ నీటికి 1.5 ml వేసి అయితే కొట్టుకోండి. ఇందులో రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు ఈ సఫారీ అనేది ఉంటుంది. ఇది 250 ml ఉంటుంది. ఇది వారధి అగ్రిటెక్ వాళ్ళ సఫారీ, ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అన్నమాట. ఇంకోటి వచ్చేసి మనకు ఇది గ్రోవెల్ అని వస్తుంది. ఇది కూడా ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ అనమాట. ఇది కూడా ఇవి రెండు కలిపి ఖచ్చితంగా కొడితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తుంది. మళ్ళీ మంచి గ్రోత్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ మొద్దుబారిమైన తోటలకు ఇది కొట్టుకుంటే ఖచ్చితంగా మంచి ఫ్లవర్ వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, నల్లగా వస్తుంది చెట్టు అయితే. మీరు కనుక ఇదివరకే కొట్టి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా కొట్టకుంటే మాత్రం ఈ నంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా తీసుకోండి. చాలా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది, మంచి దిగుబడి కూడా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు చాలా వరకు మొద్దు బారిపోయిన చెట్లు ఉన్నాయి. తర్వాత ఏంటంటే మనకు గ్రోత్ వస్తలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సఫారీ కొట్టుకుంటే మీ చేనులో ఖచ్చితంగా మంచి ఇగురు వచ్చి మంచి ఫ్లవరింగ్ వచ్చి మళ్ళీ ఒక కాప్ సెట్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా డెలివరీ అయితే చేయబడుతుంది. ముందుగా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ అయితే లేదు. మీరు ఫోన్పే చేయగానే మీకైతే వెంటనే మీకైతే ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.